సోమవారం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని ఎస్ఎంఆర్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమల్లోకి తీసుకువచ్చిన భూభారతి చట్టం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టంలోని మార్గదర్శకాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ప్రదర్శించగా అందులోని అంశాలను గురించి హన్మకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని అమలు చేస్తుందని అన్నారు. రైతులకు భూమి అంటే ఆత్మగౌరవమని, విశ్వాసమని ఆయన అన్నారు. సన్నధాన్యానికి బోనస్ డబ్బులను ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. వీటితో పాటు గ్రామాలలో మొదటి దశలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు ప్రారంభమయ్యాయని అన్నారు. భవిష్యత్తులో భూ సమస్యలు తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతోనే భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మాట్లాడుతూ రైతుకు భూమికి విడదీయని బంధం ఉంటుందని అన్నారు. ధరణి పోర్టల్ తీసుకురావడంలో రైతులు ఇబ్బందులు పడ్డారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం ద్వారా రైతులకు అన్యాయం జరగకుండా ఉంటుందని అన్నారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ భూభారతి చట్టం ఎంతో మంది మేధావులు, రైతులు, ఎన్నో వర్గాల అభిప్రాయాలు, ఆలోచనల మేరకు చేసిన రిపీట్ ఆలోచనల మేరకు చేసిన ఈ చట్టమని అన్నారు. భూ సమస్యల పరిష్కారానికి ఈ చట్టం ద్వారా రైతులకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన భూభారతి చట్టం గురించి అవగాహన సదస్సులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తమ గ్రామాల్లో రైతులు, ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కలెక్టర్ ప్రావీణ్య చేతుల మీదుగా మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన సబ్సిడీ రూపాయలు రెండు లక్షల యాభై వేల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో M L C Baswaraj Saraiah, greater Warangal mayor Gundu Sudharani, కూడా చైర్మన్ ఇనిగాల వెంకట్రామరెడ్డి, ఇతర అధికారులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
అయిన రైతన్నలు, ఆడబిడ్డలు, భూములున్న ఆసాములు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. నాడు ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మా భూ సమస్యలన్నీ పరిష్కరిస్తాయని పూర్తి నమ్మకము, కష్ట ఫలితంగా తెచ్చుకున్నాం. వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మాటలతో కాకుండా చేతలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఆనాటి ప్రభుత్వ పెద్దలు అప్పు చేసి పోయినా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా ఈనాటి మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకి నిత్యము ప్రభుత్వము అందుబాటులో ఉంటూ దొరల పరిపాలనని మరిపిస్తూ పేదవాడు మెచ్చే నచ్చే పేదవాడికి ఒక అద్భుతమైన చట్టాన్ని అందించాలి అని ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అద్భుతంగా తెలంగాణ రైతన్నలకి, భూములున్న ఆసాములకి మన ఇందిరమ్మ ప్రభుత్వం అంకితం చేసిందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒక చట్టం చేస్తే ఆ చట్టం పేదవాడికి, పెద్దవాడికి, ప్రతి వాడికి అర్థమయ్యే విధంగా, ప్రతి సమస్యకి పరిష్కారం ఉండే విధంగా నిస్వార్థంగా ఇది నా చట్టము, నాకు ఉపయోగపడటానికి చేసిన చట్టములా ఉండాలి అనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో మన అధికారులను పంపించి ఆ రాష్ట్రాలలో రెవెన్యూ చట్టాలని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి అందులో ప్రతి మంచి అంశాన్ని తీసుకొచ్చి మన ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో పెట్టడం కోసం పెట్టే ముందు అసెంబ్లీలో పెట్టాం, అసెంబ్లీలో చర్చించాం. అంతేకాదు, ఆ చర్చించటమే కాకుండా అసెంబ్లీలో చర్చ అయిన తర్వాత ప్రజల కోసమని పబ్లిక్ డొమైన్లో సుమారు యాభై ఐదు రోజులు ఉంచిన తర్వాత అనేక మంది అనుభవజ్ఞులు, రైతన్నలు, రిటైర్డ్ అధికారులు, చివరికి గత పరిపాలకులు ఎవరైతే ధరణిని రూపురేఖలు దిద్దిన మహానుభావులున్నారో వారిచ్చిన సూచనలు మంచి ఉంటే వాటిని కూడా క్రోడీకరించి ఈ భూభారతి చట్టాన్ని నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య కాకుండా ఒక చట్టం చేస్తే సామాన్య ప్రజలకి కోరిక మేరకు ఉండాలి అని అద్భుతమైన చట్టాన్ని మీ ముందుకు తెచ్చాం. తెచ్చిన ఈ చట్టాన్ని ప్రజలకి అవగాహన కల్పించడంతో పాటు ఒక చట్టం చేయటంతోనే ప్రజల మధ్య ప్రజల మీద రుద్దొద్దు అని, ఈ చట్టం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామని నాలుగు మూడవ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క జిల్లాలో తీసుకొని పదిహేడవ తారీఖు నుంచి ఈ నెల ముప్పై అంటే రేపు లేదు ఎల్లుండి వరకు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని వారి బృందాల్ని పంపించి ఆనాటి ధరణి చట్టంలో లాగా అప్లికేషన్లు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీ గ్రామానికే మీ ఇంటి వద్దకే రెవెన్యూ వ్యవస్థను పంపించి మీ సమస్యలు పరిష్కరించాలని చిత్తశుద్ధితో మన ఇందిరమ్మ ప్రభుత్వం నాలుగు జిల్లాలలో నాలుగు మండలాల్లో పైలట్ గా సేకరించి ఈ ముప్పయో తారీఖుతో వాటిని పూర్తి చేసుకుని అక్కడ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఏవైతే చట్టాన్ని చేసిన తర్వాత గడిచిన తొంభై రోజులలో ఆ చట్టానికి విధి విధానాలని అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా తయారు చేసుకున్నాం. అదే రెండు వేల ఇరవై చట్టాన్ని ఆనాడు పెద్దలు తయారు చేస్తే ఆ చట్టానికి మూడున్నర సంవత్సరాలైనా రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. ఆ దొరగారి నేలక మీద నుంచి ఏదొస్తే అదే రూలు, అదే చట్టం. కానీ పేదోడి ప్రభుత్వమైన మన ఇందిరమ్మ ప్రభుత్వంలో, పేదాలు కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చట్టంతో పాల్సు రూల్స్ తెలుసుకొని ఈ నాలుగు మండలాలలో ఏవైతే సూచనలు, సలహాలు, సాధ్యాసాధ్యాలు పరిశీలించి అవసరమైతే ఈ తయారు చేసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను కూడా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే చేసుకోవాలని మోడల్గా ముందు నాలుగు మండలాలు మొదలుపెట్టాం. ఈ నాలుగు మండలాల్లో ఉన్న భూ సమస్యలని గ్రామ స్థాయిలోనే తక్షణం అక్కడే పరిష్కరించే సుమారు ముప్పై శాతం ఉన్నాయి. ఎంఆర్ఓ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో, అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ స్థాయిలో, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కూడా మిగిలిన వాటిని ప్రతి దానికి పరిష్కారాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది. చట్టం అంటే ఒక చుట్టములా ఉండాలని తాపత్రయపడి ఆనాడు మన నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కేబినెట్ సహచరులందరూ కూడా ఈ చట్టాన్ని తయారు చేసుకో చేసే దాంట్లో ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఈ చట్టం రాబోయే యాభై అరవై సంవత్సరాలకి దేశంలోనే ఒక రోల్ మోడల్ చట్టంగా ఉండాలి అని ఇంత అద్భుతమైన చట్టాన్ని మనం తయారు చేశాం.
నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి రైతులకు సంబంధించిన చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి మీద అవగాహన కల్పించే విధంగా భూభారతి చట్టానికి సంబంధించి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, ఏ విధంగా గతంలో ధరణి ద్వారా ప్రజల సమస్యలు ఎదుర్కొన్నారో ఆ సమస్యల్ని ఏ విధంగా అధిగమిస్తూ భూమి అంటే ఒక గౌరవం, భూమి అంటే ఒక విశ్వాసం, ఆ గౌరవం విశ్వాసం ఉండే విధంగా భూమికి సంబంధించినటువంటి హక్కుల్ని మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అనుభవించే విధంగా ప్రజాస్వామిక పద్ధతిలో మీకు అందించే విధంగా ఈ చట్టాన్ని తేవడం జరిగింది. ఈ చట్టాన్ని తెచ్చే సందర్భంలో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వాటిని అధిగమించడానికి భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చినాం. అటువంటి చట్టం ద్వారా ఈరోజు ఎటువంటి సమస్య లేకుండా మీ అందరికీ ఈ యొక్క చట్టం ఉపయోగించుకునే విధంగా అవగాహన సదస్సు ఏర్పాటు చేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో సహకారంతో సహచర కేబినెట్ అందరితోటి నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు విడుదల చేసుకొని కాలువలు తవ్వే కార్యక్రమం చేస్తే అది నీకు కనిపిస్తలేదా అనే మాట అడుగుతా ఉన్నాం. ఇవాళ ధాన్యం కొనుగోలు కంత రబీ ఖరీఫ్ సీజన్లో ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఒక్క తాలు తప్ప ఐదారు కిలోలు జోకేటువంటి ప్రక్రియ లేకుండా రైతులకు నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ చేస్తూ సన్నవట్లకు ఐదు వందలు ఇస్తూ ఈ విధంగా రైతాంగానికి అండగా ఉంటుంటే ఆయనకు సరిపోతలేదు. ఇలా అడుగుతా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఎస్సీ కేటగిరేషన్ చేసినాం. మేము అడుగుతా ఉన్నాం, ఇలా తెలంగాణ రాష్ట్రం ముఖ్యమైనటువంటి నినాదం నీళ్లు, నిధులు, నియామకాలు. అటువంటి నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి మనం కొట్లాడితే కవిత గారు ఎమ్మెల్సీ ఎంపీగా ఓడిపోతే నాలుగు నెలల్లో ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చినావు. తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి కోర్టులలో తిరిగేటువంటి పరిస్థితి వస్తే ఈ ప్రజాపాలన ప్రభుత్వం మీ ఆశీర్వాదంతో అరవై వేల ఉద్యోగాల్ని పదిహేను నెలల్లో నింపినటువంటి ప్రభుత్వం అన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దయచేసి ఆలోచన చేయండి. ఎలా ఎవరెంత మాట్లాడినా ఇలా పేద ప్రజల్లో సన్న బియ్యం తింటుంటే, పేద ప్రజల ఇళ్లల్లో రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ అయి వాళ్ళ బిల్లు కట్టేటువంటి పరిస్థితి ఏర్పడకపోతే, అదేవిధంగా ఈరోజు రైతాంగానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే.